అందరు తీసుకోండి కొంచెం.
అందరూ చూపించండి, కొంచెం జూమ్ చేసుకో సార్.
అందరికి చేద్దాం మాకు. రండి, అందరి దగ్గర రండి.
Two three start. జోహార్ కొమరం భీం, జోహార్ కొమరం భీం, జోహార్ గిరిజనుల ముద్దు బిడ్డ కొమరం భీం, జోహార్ గిరిజనుల పోరాట యోధుడు కొమరం భీం. మరణం లేదు వీరునికి, మరణం లేదు,
మరణం లేదు, మరణం లేదు.
ఓకే, శుభ మధ్యాహ్నం. ఈరోజు లిటిల్ స్టార్స్ హై స్కూల్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి జోడేఘాట్ దగ్గరికి సందర్శన కోసం నిమిత్తం రావడం జరిగింది. అంటే ప్రత్యేకంగా ఈ టూర్లో భాగంగా ఆదిలాబాద్ని సందర్శించాలని, ఈ ఆదిలాబాదులో ఉన్నటువంటి ఈ అటవీ ప్రాంతాల్లో, దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అడవి తల్లి ఒడిలో నిక్షిప్తమైనటువంటి జోడేఘాట్ అనే ప్రాంతాల్లో కొమరం భీం ఏదైతే ప్రాణాలు అర్పించారో ఆ సమాధిని సందర్శించాలా, కొమరం భీం గారి ఆశయాల్ని కొన్నన్నా ముందుకు తీసుకుపోవడం కోసం, కొమరం భీం గారి యొక్క త్యాగాన్ని తెలుసుకోవడం కోసం ఇక్కడ ఉన్న ప్రజల్ని, ఇక్కడ ఉన్నటువంటి గిరిజన బిడ్డల్ని, అధికారుల్ని అడిగి కొన్ని విషయాలు తెలుసుకొని మా బిడ్డలకి, అంటే మా పిల్లలకి, మా లిటిల్ స్టార్స్ విద్యార్థులకి కాస్త విజ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని అందించడం అందించాలని ఆలోచన ఆలోచన చేత ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఇప్పటికి మేము ఇక్కడికి వచ్చినప్పుడు చాలా స్ఫూర్తిని కలిగించింది నిజంగా. అంటే కొమరం భీం గారి యొక్క గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటే భావోద్వేగానికి లోను కావడం జరిగింది. సంకేటపల్లిలో జన్మించినటువంటి పంతొమ్మిది వందల ఒకటిలో జన్మించినటువంటి కొమరం భీం గారు తాను గిరిజనుల కోసం పోరాటం చేస్తున్న భాగంలో అంతకంటే ముందు వాళ్ళ నాన్నగారు కూడా గిరిజన యొక్క అంటే తన భూమిని కోల్పోయి నా భూమి నాకు కావాలని చేసిన పోరాటంలో కొమరం భీం గారి యొక్క నాన్నగారు కూడా రజాకారుల చేతిలో, పోలీసుల చేతిలో ప్రాణాలు వదలడం జరిగింది. ఆ దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని నేను నా ఒక్కరి కోసం కాదు, నా గిరిజన బిడ్డల కోసం జీవించాలా, ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో, ఈ అటవీ ప్రాంతంలో అక్కడక్కడ జీవిస్తున్నటువంటి, గూడెల్లో జీవిస్తున్నటువంటి గిరిజన బిడ్డల కోసం, వాళ్ళ హక్కుల కోసం నేను పోరాటం చేస్తానని ముందుకు రావడం జరిగింది. అది నైజాం ప్రభుత్వం యొక్క నిరంకుశత నిరంకుశత్వ పాలనకి వ్యతిరేకంగా, రజాకారుల యొక్క దాష్టికానికి వ్యతిరేకంగా, రజాకారులు నిరా నిజాం నిరంకుశత్వంలో రజాకారుల యొక్క దాష్టికం చాలా ఎక్కువగా ఉండేది. గిరిజన ప్రాంతాల మీద చొరబడి, గిరిజన గూడెల మీద పడి మహిళల్ని అవమానించి, మహిళల్ని భంగ మహిళల్ని మానభంగాలకు గురి చేసి, అదేవిధంగా గిరిజన యువకుల్ని చేతులు వెనక్కి కట్టేసి, చెట్లకు కట్టేసి ఎక్కడికక్కడ పిట్టలు కాల్చినట్టు కాల్చడం, అదేవిధంగా కా గుడ్డలతో నరకడం, కర్రలతో కొట్టడం, ఈ ప్రాంతాలు మీరు వదిలిపెట్టిపోవాలని భయప్రాంతాలకు గురి చేసినటువంటి సందర్భంలో ఈ భూమి నీది కాదు, ఈ నీరు నీది కాదు, ఈ అడవి నీది కాదు, గిరిజనులు మీరంతా వెళ్ళిపోవాలని చెప్పేసి ఆ నిరం నిజాం ప్రభు గిరిజనుల మీద దాడి చేసిన సందర్భంలో గిరిజన బిడ్డ ఈ ప్రజల కోసం, ఈ ఈ యొక్క గిరిజనుల హక్కుల కోసం నేనున్నానని పన్నెండు సంవత్సరాల వయసులోనే ముందరకొచ్చి పోరాట పదంలో ముందుకు నడుస్తున్న సందర్భంలో ఏదైతే మన సిద్దికి అనేటువంటి ఆ ఒక ఆఫీసర్ తన యొక్క దాష్టికాన్ని తట్టుకోలేక కోపోద్వేకుడైనటువంటి మన కొమరం భీం గారు సిద్దికిని చంపడం జరుగుతుంది. అంటే సిద్దికి మీద దాడి చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా నిజాం ప్రభుత్వం ఈ యొక్క కొమరం భీం మీద కక్ష కట్టి కొమరం భీమును చంపాలని పథకం పన్నుతున్న సందర్భంలో తాను ఈ ప్రాంతాన్ని, ఈ గడ్డను వదిలిపెట్టి అస్సాం ప్రాంతానికి వదిలిపెట్టి పోయి కొన్ని సంవత్సరాల పాటు అక్కడనే జీవించి అక్కడనే పత్తి చేలలో నానా రకాలుగా ఒక కూలీగా, ఒక వ్యవసాయ కూలీగా చేలలో పనిచేసి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని మనం చరిత్రలో తెలుసుకుంటాం. అదే సందర్భంగా అక్కడ గిరిజనులు ఎదుర్కొన్న సమస్యలు కూడా తన కళ్ళ ముందు చూస్తాడు. చివరికి తను తెలుసుకునేది అంటే ఇక్కడ ఇదే సమస్యలు ఉన్నాయి, నా ప్రాంతంలో అదే సమస్యలు ఉన్నాయి, నేను ఎందుకు నా ప్రాంతానికి వెళ్ళొద్దు, నా గడ్డకి వెళ్ళొద్దు అని చెప్పేసి తన పుట్టిన గ్రామానికి మళ్ళీ వచ్చి ఇక్కడ ఉన్న ప్రాంతంలో గిరిజనులు ఏకం చేసి దాదాపు పన్నెండు పన్నెండు ప్రా పన్నెండు గిరిజన తాండాల్ని, గూడాల్ని కలుపుకొని మా రాజ్యంలో, అంటే మా తాండాలో మా రాజ్యం కావాలా, నిజాం ప్రభు యొక్క పెత్తనం చెల్లడానికి అవకాశం లేదు, ఈ భూములు మావి, ఈ నీరు మాది, ఈ చెట్లు మావి, ఈ ప్రాంతం మాది, ఈ తాండా మాది, మా మీద నీవెవడ పెత్తనం చేయడానికి, కాబట్టి మా మా గ్రామంలో మా రాజ్యంగా కావాలని చెప్పి చాటినటువంటి ఒక గొప్ప వీరుడు కొమరం భీం. ఇదంతా కూడా మేము పాఠాల్లో చదువుకోవడం జరిగింది. అది చూసి ఓర్వలేనటువంటి ఈ నిజాం ప్రభుత్వం చివరికి కక్ష కట్టి జోడేగా జోడేఘాట్ ఈ ప్రాంతం దగ్గర తనను చుట్టుముట్టి తుపాకీ గుండ్ల తుపాకీతో గుండ్ల వర్షం కురిపించి తన నిండు ప్రాణాలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి వీరుడు కొమరం భీం. ఈ భూమి ప్రజలకు దక్కాలని పోరాటం చేసినటువంటి వీరుడు కొమరం భీం. ఈ తాండాలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకున్నటువంటి వీరుడు కొమరం భీం. ఈ ఈ యొక్క కొండల మీద, ఈ గుట్టల మీద, ఈ అడవి మీద మాది హక్కు మీదెక్కడదని నిలదీసినటువంటి వీరుడు కొమరం భీం. ఆ కొమరం భీముని యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడం కోసం లిటిల్ స్టార్స్ హై స్కూల్ విద్యార్థులు ఈ త్యాగాలు తెలుసుకోవడం కోసం ఈరోజు రావడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్పడం ఏంటంటే భవిష్యత్ తరాల్లో దోపిడీకి వ్యతిరేకంగా, ఈ పీడనకు వ్యతిరేకంగా, పేద ప్రజల మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క ఏదైతే అవినీతి అక్రమాలు దోపిడీ అవుతుందో దానికి మీ వంతుగా మీరు శాయశక్తులుగా కొమరం భీముని ఆదర్శంగా తీసుకొని పేద ప్రజల పక్షాన నిలబడతామని చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం మీకు అందరికీ దండాలు తెలియజేస్తున్నా. వందనాలు.